శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహానిశ అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. తండ్రి సిద్ధి వినాయక ఉమాపుత్ర గజానన ఏకదంత స్థూలకాయ మహావీర హేరంబ పాహిమాన్ పాహిమాన్ పాహిమాన్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, షిరిడి వాస ద్వారకావాస దత్తాత్రేయ స్వరూప సాయి. అమ్మా లలితాదేవి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, భువనేశ్వరీదేవి, బాలత్రిపుర సుందరీదేవి, శ్రీ మహాలక్ష్మి, సరస్వతీదేవి, దుర్గాదేవి, మహిషాసుర మర్దిని అంత నువ్వే తల్లి జగన్మాత. పాహిమాన్ పాహిమాన్ పాహిమాన్. అమ్మ మహాలక్ష్మి జగన్మాత పార్వతీ పరమేశ్వరులారా, ఆది దంపతులారా, అమ్మ గౌరీదేవి, వాగ్దేవి, భారతి, సరస్వతీదేవి, జై పైడిమాంబ తల్లి, పైడిమాంబ తల్లి. అమ్మ మంగళ గౌరీదేవి. సంతోషి మాత, జై హనుమ, జై బజరంగబలి మారుతి, సీతారామచంద్ర మహాప్రభు లక్ష్మణ సమేత పద్ముకులవాడ ఏడుకొండలవాడ పెద్దమ్మ తల్లి సాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మా జగన్మాత శ్రావణ మంగళవారం రెండో వారం గౌరీదేవికి వాయనం ఇచ్చుకుంటున్నాను. అమ్మా జగన్మాత గౌరీదేవి, సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. అమ్మా సర్వమంగళ అఖండ సౌభాగ్యవతిగా దీవించు తల్లి. ఐదో తనం గడుపు చల్లదనం ఇచ్చి కాపాడమ్మా. పిల్ల పాపలతో పదకాగాలు పచ్చగా సౌభాగ్యవతిగా దీవించు. ప్రతి ముత్తైదుకి చక్కని ఐదో తనం గడుపు చాలించి కాపాడమ్మా జగన్మాత. పాహిమాన్ పాహిమా. అమ్మా మంగళ గౌరీదేవి, ఇస్తునమ్మ వాయనం పుచ్చుకుంటునమ్మ వాయనం, ఇస్తునమ్మ వాయనం పుచ్చుకుంటునమ్మ వాయనం, ఇస్తునమ్మ వాయనం పుచ్చుకుంటునమ్మ వాయనం. నా చేతి వా కోరితనమ్మ వరములు ఇస్తినమ్మ వరములు, కోరితమ్మ వరములు ఇస్తినమ్మ వరములు, కోరితనమ్మ వరములు ఇస్తినమ్మ వరములు. నా చేతి వాయనం ఎవరు అందుకుంటున్నారు? గౌరీదేవి అందుకుంటోంది. అమ్మ జగన్మాత సర్వమంగళ పార్వతీదేవి గౌరీదేవి. తాంబూలం సమర్పయామి, వాయనం సమర్పయామి. అమ్మ ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, వరలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, మహాలక్ష్మి అనుగ్రహించు తల్లి. నీ దయకు అనుగ్రహానికి పాత్రలు అయినట్టు చేయి తల్లి. నీ చల్లని కరుణా కటాక్ష వీక్షణాలు మాపై కురిపించు తల్లి జగన్మాత. పాహిమాన్ పాహిమాన్. వాగ్దేవి భారతి సరస్వతి మాత పైడిమాంబ తల్లి, కొత్తమ్మ తల్లి, పెద్దలు పేరెంటాళ్ళు తలుపులమ్మ తల్లి, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అమ్మ నాన్న అత్తయ్య మావయ్య మమ్మల్ని మా పిల్లల్ని మనల్ని ఆశీర్వదించండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సద్గురుభ్యో నమః. నా గురువులందరికీ సాష్టాంగ నమస్కారం. ఈరోజు నేను ఈ స్థితిలో ఉండడం కారకులైన తల్లిదండ్రులు, అత్తమామలు, నా భర్త, గురువు, దైవం అందరికీ సాష్టాంగ నమస్కారం. జై పైడిమాంబ తల్లి, జై పైడిమాంబ తల్లి, జై పైడిమాంబ తల్లి, జై వైష్ణవ మాతాదికి జై, వైష్ణవ మాతాదికి జై, వైష్ణవ మాతాదికి జై. పాండురంగ విఠల రుక్మాబాయి బద్రీనారాయణ లక్ష్మీనారాయణలారా. హర హర మహాదేవ శంభో శంకర ఉమామహేశ్వర గౌరీ శంకర. ఓం అరుణాచల శివాయ నమః. ఓం అరుణాచల శివాయ నమః. ఓం అరుణాచల శివాయ నమః. అమ్మా లలితాదేవి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, భువనేశ్వరిదేవి, బాలత్రిపుర సుందరీదేవి, శ్రీ మహాలక్ష్మి, సరస్వతీదేవి, దుర్గాదేవి, మహిషాసుర మర్దిని అంతా నువ్వే తల్లి జగన్మాత, కాపాడమ్మా. జై సంతోషి మాతాదికి జై, సంతోష్ మాతాదికి జై, సంతోష్ మాతాదికి జై. కాశీ అన్నపూర్ణ, కాశీ విశాలాక్షి, కాశీ విశ్వనాథ, చాముండి మాత రక్షించమ్మ. ఓం మేధా దక్షిణామూర్తి నమః. ఓం మేధా దక్షిణామూర్తి నమః. ఓం మేధా దక్షిణామూర్తి నమః. అమ్మా మహాలక్ష్మి. మంగళ గౌరీ మముగన్న తల్లి, నా మనవి దయతో వినవమ్మ. మంగళ గౌరీ మముగన్న తల్లి, నా మనవి దయతో వినవమ్మ. కుల స్త్రీలు.